Okay right.
Okay.
Shri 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 Baraka Sanjeevarayana Swamy వారి ఆశీస్సులతో పేరెడ్డి సంజీవరెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి జత. మొదటి రౌండ్ రెండు మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సార్ పంపించండి సార్ వీళ్ళని కూడా పైకి. ఏ పైకి పడే బాబు, ఏమనుకోదు పోవాలా.
ఏం రమం
బసవా బాహుబలి కట్టప్ప గల్లాలదేవా ఆశామాషి గారు చివరి పది నిమిషాలు పదహైదు నిమిషాలు పోటీ ఉంటది. గట్టి పోటీనిచ్చే జత. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పేరెడ్డి సంజీవరెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అని కంబైన్ జత ఈ జత. తొక్కాల హుస్సేనన్నా ఎక్సిలేటరు ఆషామాషి కాదు, ఎలా బహుమతి కాదు ముఖ్యం, ఎలా రికార్డు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
జాగ్రత్తలే.
మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సరే, లైవ్ కూడా మీరు పైకి వెళ్ళిపోండి మా. వెళ్ళండి భయ్యా బాబు, పైకి.
ఆడ ఆడ
తొక్కాల గేరు మార్చాలా. పగ్గాల రథసారథి పాలూరు మున్రెడ్డి గారండి. మనిషి ఇప్పుడు దాదాపు ఎనభై ఏళ్ళు వచ్చింటాయి, కానీ తగ్గేదేలా నీ అవ్వ. ఏ నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
రా రాము గుడికాడ రా.
జాగ్రత్త, ఎటువంటి అవాంఛ. బాబు ఏమిది ఎవరైనా బయట వాళ్ళు నిలువసి ఆయన బయట ఉన్నాను, ఎవరు రావద్దు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం ఆ ఏడుగురే చూసుకోవాలి, ఎవరి దగ్గర పోవద్దు. సమయం కూడా కేటాయించబడదు.
నాకు పోతున్నాయి, నాకు పోతున్నాయి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు చెన్నూరు వారి ఎడ్ల జత కన్నా పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పేరు మార్చాలంగా. ఏ ఏమది తగ్గేదేలని అవ్వ. అన్నా అన్నా పక్క ఉండన్నా, పక్క పోండి. ఏ ఈ పక్క జనాలు ఇంతమంది కూడా వస్తున్నా, పా పక్క పోండి, పైకి పోండి మీరు. ఇంతమంది జనాలు కూడా ఈ పక్క ఉన్నా కానీ నా ఎమ్మడి పైకి వానా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. కేకలు విజుల్లో చప్పట్లు రావాలా రైతు సోదరులారా? మీ నుంచి ఘనమైన కేకలు రావాలి. సార్ సార్ అక్కడే నిలబడుకోండి. చెప్తాను చెప్తాను చెప్తా. ప్లీజ్ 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 నిలబడుకో, నిలబడుకో. అంతేలే అంతేలే వస్తుంటారు. ఆపే వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. మొత్తంగా తొక్కుతున్నాడు ఎక్సలేటర్, కాలు తీలే. ఆశావాసి కాదు మిత్రమా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకల విజయంలో చప్పట్లు రావాలి ఒక్కసారి గట్టిగా. ఏ బాబు పైకి వాడి, సైడ్ వాడి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తగ్గేదని అవ తొక్కు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇది ఎనిమిదవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు, అనగా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కర్ర కర్ర ఎనికి పెట్టుకోండి సార్, కర్ర ఎనికి సార్, సైడ్ వాణి. ఎవరు రావద్దు, ప్రదర్శన జరిగేటప్పుడు ఎవరు కూడా రావద్దు ప్లీజ్. కేకలేయాల, విజులు పెట్టాలా రైతు సోదరులారా? మీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. తగ్గిపోతాంది కరెంటు వస్తేనా?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. తగ్గింది నాలుగు సెకండ్లు, తగ్గింది మెజార్టీ. కేకలేయాల, విజులు కొట్టాలా? నీ నుంచి చప్పట్లు, విజుల్లో, కేకలు. పాప సైడ్ వాండి, సైడ్ వాండి, అందరూ సైడ్ వెళ్ళండి. ఓ మధ్యలో తిరగాకు, నీకేం పని? నీళ్ళు వచ్చే మంచివి రావద్దు. పైన పోను, వెళ్ళిపో. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా. ఆ పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ పెరిగింది మెజార్టీ. ఒక్కసారి డిసైడ్ అయి బరిలో దిగితే రైటా లెఫ్టా టాపా పాటమా కొడకా ఎటు పక్క నుంచి రేకు పట్టి గీకినా ఇంచు బాడీ దొరకదు. ఒక్కటే నన్ను ఐదు నిమిషాల సమయం అండి. ఏ నువ్వు కోట వేసినావా? ఏం అర్థం కావట్లే. వేసే మంచి కాదా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సైడు సైడ్ వాణి, సైడ్ వాణి, జనాలు దూరం వెళ్ళిపోండి, దూరం వెళ్ళాలా? వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ అవకాశం ఉన్నది. కేకల విజయంలో చప్పట్లు రావాలి మిత్రమా. అట్టగా తుక్కు తుక్కి నీ అవ్వ తగ్గేదల. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్ లో ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోతుంది విశాఖ ఎక్స్ప్రెస్ తొక్కుతున్నారు ఈ పక్కకు ఆ పక్కకు ఎక్సిలేటర్ కాలు తీలే. ఏయ్ వీరసింహారెడ్డి పుట్టింది పులిచర్ల, చదివింది అనంతపూర్, రూలింగ్ కర్నూలు. తగ్గేదేలా. సమయం మీకు ఏ దో తీన్ మూడు నిమిషాలు ఉన్నది. ఇంకా వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
వందలు రౌండ్లు తిరుగుతాయి. యా యా అది వచ్చి
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల ఎనిమిది అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఇరవై ఐదు వేల రూపాయల కట్ట కట్ట మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇంకా ఒక చేత ఏమది, ఒక చేత ఎత్తుంటే ఏమది?
డబ్బు వచ్చిస్తారు.
రెండు నిమిషాలు ఉన్నది ఇంకా సమయం, రెండు నిమిషాలు. అట్టగా పచ్చడి తుక్కు పెట్టిపో. తగ్గేది నీ అవ్వ తొక్కు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల తొమ్మిది రెండు వందల ఎనిమిది అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే మీ జత మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. రైట్ రైట్ ఓటింగ్ జత. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉంది. ఇంకా ఆ బాక్స్ లోకి వెళ్ళాలి. రెండు వందల ఎనిమిది అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగాలి. రైట్ ఓకే సార్, గట్టిగా విజిల్లో కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. ఓకే రైట్, మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి మీ జత.
సమయం మీకు చివరి ముప్పై సెకండ్లు ఉన్నది ఇంకా. ఓకే, వారికి ముప్పై సెకండ్లు అంటే దాదాపు నలభై సెకండ్లు సమయం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఓకే రైట్, ఇంకా అయిపోయిందిలేండి, వదిలేయండి, సైడ్ వెళ్ళిపోండి.
ఇంకా సమయం నలభై సెకండ్లు ఉండగానే చిట్ట చివరి జత మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి.
చివరి జత పదహారవ జత అయినటువంటి శ్రీ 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 బరక సంజీవరాయణ స్వామి వారి ఆశీస్సులతో పేరెడ్డి సంజీవరెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు పెద్దముడియం మండలం, ఆ యొక్క పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారికి ఇంకా ముప్పై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకొని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
Smb Ongole Smb Ongole bulls.
నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.